హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు ప్రచురించారో మనం చూద్దాము. అందులో భాగంగానే వెలుగు దినపత్రికను తీసుకుంటే, అంగీలాగా ఊడదీసి చిప్పగూడు తినిపిస్తా అని చెప్పేసి ఘాటైన విమర్శలు ఘాటుగానే స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోం, కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. ఎంటిక కూడా పీకలేవంటావా? మేము తలుచుకుంటే నీ డ్రాయరు కూడా మిగలదు బిడ్డ. చెర్లపల్లి జైల్లో నీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా. అడవి పందుల్లా 10 ఏళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు. నమ్మో అంటే నమ్మితే మోసం. బీఆర్ఎస్కు తొక్కినట్లే బీజేపీ, బీఆర్ఎస్ను తొక్కినట్లే బీజేపీని తొక్కి బొంద పెట్టాలి. ఈవీఎం, ఈడీ, IT, సిబిఐలే మోదీ పరివారాన్ని విమర్శ. తుక్కుగూడ సభలో ప్రసంగం. నిన్న జరిగిన తుక్కుగూడ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఒక విధంగా ఘాటైన విమర్శ చేశారు. అలాగే ప్రతిపక్షాల మీద ఫైర్ అవ్వడం కూడా జరిగింది. కేసీఆర్ మీద నీ డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ, బట్టలు మొత్తం ఊడబీకి చర్లపల్లి జైల్లో కూర్చోబెడతామని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా బీజేపీ బీఆర్ఎస్ని బొంద పెట్టినట్లుగానే బీజేపీని కూడా బొంద పెడతాము, ఈ రాష్ట్రంలో బీజేపీ కూడా లేకుండా చేస్తాము, ఈ రాష్ట్రంలో బీజేపీకి సీట్లు రాకుండా చేస్తాము. జరుగుతున్న లోక్సభ ఎన్నికలు ఏదైతే ఉందో ఆ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి అత్యధిక మెజార్టీ రాబోతుంది. బీజేపీకి బీఆర్ఎస్కి వాళ్ళు కనీసం గెలుపు అంచుల్లో కూడా వెళ్ళలేరు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇంటికి కూడా పీకలేవంటావా, మేము తలుచుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగానే స్పందించారు. మమ్మల్ని ఎంటిక కూడా పీకలేవంటావా కేసీఆర్, మేము తలుచుకుంటే నీ ఒంటి మీద డ్రాయర్ కూడా మిగలదు అని చెప్పేసి ఘాటుగానే విమర్శించడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ని. చెర్లపల్లి జైల్లో నీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అడవి పందుల్లా 10 ఏళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు. చర్లపల్లి జైల్లో నీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, మిమ్మల్ని చర్లపల్లి జైలుకి పంపించడం ఖాయం. మీరు చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పులకి మీరు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాలి. దానికి చర్లపల్లి జైలుకి పంపించి అక్కడే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ఘాటైన విమర్శలు చేశారు కేసీఆర్ పైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏది పడితే అది మాట్లాడితే అంగిలాగా ఊడదీసి చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తానని, అక్కడే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తానని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. మా ఇంటికి కూడా పీకలేవంటావా, మా కాంగ్రెస్ కార్యకర్తలు పీకడం మొదలు పెడితే నీ ఒంటి మీద డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ, ఏమనుకుంటున్నావో జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. ఆ మధ్యలో అన్ని కుక్కలు మురిగాయి. నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది, సూర్యాపేటకు పోయింది, కరీంనగర్కు పోయింది, నన్నేం పీకుతారు అని ఆయన అంటున్నాడు. నా ఎంటిక కూడా పీకలేవన్నాడు. ఇది ఆయన భాష. మళ్ళీ భాష గురించి ఆయన ఏవేవో చెప్తాడు. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పీడించి, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించి వేధించి దోచుకుని దోపుడు దొంగ లెక్క అడవి పందుల్లాగా సర్వనాశనం చేసిండు. 10 సంవత్సరాలలో 100 సంవత్సరాల విధ్వంసం చేసిండు అని రేవంత్ రెడ్డి మాట్లాడాడు.
పేదలకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిలే, కానీ నేను మాత్రం నీకు చర్లపల్లి జైల్లో తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా. ఎందుకంటే కొడుకు కోడలు వస్తే ఎక్కడ ఉండాలి, బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ ఉండాలి అంటావు కదా, మీరందరూ కలిసి చర్లపల్లి జైల్లో ఉండేటట్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగానే విమర్శించారు కేసీఆర్ని. గత కొంతకాలంగా కేసీఆర్కి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. నీకు చర్లపల్లి జైల్లో ఇల్లు కట్టిస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను, మీ కుటుంబం మొత్తం కూడా చర్లపల్లి జైల్లో ఉందరు కానీ అని చెప్పేసి కేసీఆర్ పైన ఫైర్ అయ్యారు రేవంత్ రెడ్డి. అంతేకాకుండా ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోవడానికి మేము మామూలు వాళ్ళం కాదు, మా పార్టీ కార్యకర్తలు పీకటం అంటూ మొదలు పెడితే నీ ఒంటి మీద డ్రాయర్ కూడా మిగలదు కేసీఆర్ అని చెప్పేసి ఘాటుగానే విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. మీరు పాలించిన 10 సంవత్సరాలలో 100 సంవత్సరాల విధ్వంసం చేసిపోయారు. దోపిడీ దొంగల్లాగా లంగల్లాగా మీరందరూ కూడా రాష్ట్రాన్ని దోచుకున్నారు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ని బహిరంగంగానే విమర్శించడం జరిగింది. కేసీఆర్ పొగరు వల్లే ఎమ్మెల్యేలు పోతున్నారు. త్వరలోనే కాంగ్రెస్లోకి 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, చివరికి ఆ పార్టీకి 9 మందే మిగులుతారని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కమిషన్ల కోసం రాష్ట్రాన్ని అమ్మిన కేసీఆర్ రండా బ్రోకర్ జోకర్ సీఎంగా ఉన్నప్పుడు కాళేశ్వరంపై ఎందుకు స్పందించలేదని ఫైర్ అయ్యారు. త్వరలోనే కాంగ్రెస్లోకి 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, చివరికి ఆ పార్టీకి మిగిలేది 9 మంది అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఘాటే ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. బీఆర్ఎస్ పార్టీలో మిగిలేది ఒక 9 మంది మాత్రమే మిగులుతారు, ఇక ఎవరు ఉండరు, బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ కాబోతుంది అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. మాకు టచ్లో 25 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, త్వరలోనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకోబోతున్నారు, కాబట్టి ఖచ్చితంగా మీ పార్టీలో మిగిలేది 9 మంది మీ పార్టీలో మిగులుతుంది అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా కేసీఆర్ పొగరు వల్లనే, కేవలం కేసీఆర్ పొగరు వల్లనే పార్టీ పతనం కాబోతుంది, అందుకే ఆ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటమి పాలైందని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. బి టీంను ఓడించడం, ఇక మిగిలింది ఏ టీమే. బి టీం అంటే బీఆర్ఎస్ పార్టీని రాష్ట్రంలో ఓడించడం, ఇక బీఆర్ఎస్ ఇక మిగిలింది బీజేపీనే, బీజేపీని కూడా ఓడించి తీరుతాము ఈ లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పేసి బీజేపీ చూస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తే చాలా అనర్థాలు దేశంలో చోటు చేసుకుంటాయని చెప్పేసి రాహుల్ గాంధీ విమర్శించారు బీజేపీ పార్టీని. దేశాన్ని కాపాడుకుందామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కేసీఆర్ దుర్వినియోగం చేసిండు, ఫోన్ ట్యాపరింగ్ బెదిరింపులు బెదిరించి బలవంతపు వసూళ్లకు పాల్పడ్డాడు. ఫోన్ ట్యాపరింగ్ పైన కూడా రాహుల్ గాంధీ స్పందించడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతుందో ఆ ప్రభుత్వంలో కేసీఆర్ ఫోన్ ట్యాపరింగ్ చేసిండు, అధికార దుర్వినియోగం చేసిండు అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. తుక్కుగూడలో నిన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను హైలైట్ చేస్తూ దిశ పేపర్లో కూడా ప్రచురించడం జరిగింది. మెయిన్ ఎడిషన్లో బీఆర్ఎస్ను ఓడించాం, ఇక మిగిలింది బీజేపీ వంతు, తెలంగాణ ప్రజలకు సిపాయిలా పనిచేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి తుక్కుగూడ సభలో చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అవ్వడం జరిగింది. గత కొంతకాలంగా కేసీఆర్కి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య మాటల యుద్ధం జరుగుతూనే వస్తుంది. అదే క్రమంలో తుక్కుగూడ భారీ బహిరంగ సభ నుంచి కేసీఆర్ పైన తను చేసిన వ్యాఖ్యల పైన సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అవ్వడం జరిగింది. చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ, అడ్డగోలుగా మాట్లాడితే అంగీలా ఊడబీకుతాం, సైలెంట్గా ఉండేందుకు నేను జానారెడ్డిని కాదు రేవంత్ రెడ్డిని. కాలు విరిగి కట్టె పట్టుకున్నావని మర్యాదగా ఉన్నావు. నువ్వు అనుకుంటున్నావేమో కాలు విరిగిందని లేదా కట్టె పట్టుకొని నడుస్తున్నావని. కూతురు జైల్లోకి పోయింది, బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. కొంతకాలం మేము సమన్వయంతో పాటించాం. కష్టం వచ్చినప్పుడు మానవత్వంతో మర్యాదగా వ్యవహరించాం. ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి నేను పెద్దలు జానారెడ్డి లాంటి వాడిని కాదు, రేవంత్ రెడ్డిని. అంగీలాగు ఊడబీకి నువ్వు మాట్లాడేలా లత్కోర్ లఫంగి మాటలకు చర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ అని చెప్పేసి రేవంత్ రెడ్డి కేసీఆర్ను హెచ్చరించడం జరిగింది. నువ్వు ఏది పడితే అది మాట్లాడితే నేను ఊరుకోవడానికి పెద్దలు జానారెడ్డిని కాదు, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, అది గుర్తు పెట్టుకో కేసీఆర్. ఇంకొకసారి కనుక నువ్వు మాటలు జారావంటే నిన్ను తీసుకెళ్లి చర్లపల్లి జైల్లో పడేసి చిప్పకూడు తినిపిస్తా అని చెప్పేసి ఘాటుగానే స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా కాలు విరిగింది, కట్టె పట్టుకున్నావు, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది అని చెప్పేసి నువ్వు చాలా కష్టంలో ఉన్నావు అని చెప్పేసి మానవత్వంతో ఆలోచిస్తున్నాను. నేను కనుక మానవత్వాన్ని వదిలేసి అధికారం నా చేతిలో ఉంది కదా అని చెప్పేసి నేను మీకులా దుర్వినియోగం చేసుకోను. నేను కనుక నేను మానవత్వం అనే మాటని పక్కన పెడితే నువ్వు వెళ్ళి చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తింటావు, ఇది గుర్తుంచుకో బిడ్డ అని చెప్పేసి ఘాటుగానే విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా మీ తలుచుకుంటే నీ అంగీ లాగు కూడా ఊడపీకుతామని చెప్పేసి గట్టిగానే స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి తుక్కుగూడ సభ నుంచి. రాహుల్ ప్రధాని కాలేడు, దేశంలో కాంగ్రెస్ పార్టీ ఊసే లేదు, హామీలు ఇచ్చి తప్పుకోవడం హస్తం పార్టీకి అలవాటే, భారత్కు ఒకే ఒక్క గ్యారంటీ మోడీనే, బీజేపీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ చెప్పడం జరిగింది. రాహుల్ ఎప్పుడు కూడా పీఎం కాలేడు, ప్రధానమంత్రి కాలేడు. ఈ దేశానికి చూస్తున్నది దేశం మొత్తం మోడీ వైపే చూస్తుంది, మోడీ ప్రధానమంత్రి కావాలని చెప్పి చూస్తున్నది అని చెప్పేసి డీకే అరుణ చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే ఛాన్స్ లేదని, దేశంలోనే ఆ పార్టీ ఊసే లేదని బీజేపీ మహబూబ్ నగర్ అభ్యర్థి డీకే అరుణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో హామీలు ఇవ్వడం, ఆ తర్వాత తప్పించుకోవడం కాంగ్రెస్కు అలవాటైపోయిందని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారెంటీలు అన్నారు, గెలిచాక 100 రోజులు అన్నారు, ఇప్పుడు 17 ఎంపీ సీట్లు గెలిస్తే వాటిని అమలు తెస్తామంటున్నారు. వాళ్ళు గెలిచేది లేదు, ఆ 6 గ్యారెంటీలు అమలు అయ్యేది లేదు అని ఎద్దేవా చేశారు. ఈ దేశానికి ఒక్క ఒక్క గ్యారంటీ అని ప్రధానమంత్రి మోడీ అని పేర్కొన్నారు. డీకే అరుణ ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు కాంగ్రెస్ పార్టీ పైన. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడా బడా నేతలపైన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. దేశంలో మొత్తం ఒక ప్రధానమంత్రి వైపు మోడీ వైపే చూస్తుంది, ఇప్పుడు మోడీ హవానే నడుస్తుంది, దేశం మొత్తం కూడా ఆ ప్రధానమంత్రి ఎవరు అంటే మోదీనే, ఇక మళ్ళీ మోదీనే కావాలి అని చెప్పేసి దేశం చూస్తుంది అన్నట్టుగానే డీకే అరుణ మాట్లాడారు. రాహుల్ గాంధీ ఎప్పటికీ ప్రధానమంత్రి ఇంకా అవ్వలేడు అని చెప్పేసి ఖరాఖండిగా కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చిందో వాళ్ళ అధికారంలోకి వచ్చాక 6 గ్యారంటీలు చేయటం లేదు. అలాగే 100 రోజులని గడువు తీసుకున్నారు. ఆ 100 రోజులు కూడా పూర్తి అయిపోయినాయి. 100 రోజుల తర్వాత కూడా వాళ్ళ 6 గ్యారంటీల ఊసే లేదు. అంతే, మళ్ళీ మరొకసారి ఇప్పుడు జరగబోతున్న లోక్సభ ఎన్నికలు గెలిచిన తర్వాత 6 గ్యారంటీల గురించి ఆలోచిస్తామని చెప్తున్నారు. ఇలా కాలం గడుపుతూనే పోతూనే ఉంటారు తప్ప కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, వాళ్ళ వల్ల కాదు, అది ఒక బీజేపీ వల్లనే సాధ్యం అవుతుంది అని చెప్పేసి డీకే అరుణ సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. 6 గ్యారంటీలపై చర్చకు రావాలి, రాహుల్ గాంధీకి కిషన్ రెడ్డి సవాల్. బీసీల గురించి మాట్లాడే నైతికత కాంగ్రెస్కు లేదని ధ్వజం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భారాసనే ఆదుకుంటుందని ఆరోపణ. ఫోన్ ట్యాపరింగ్పై సిబిఐ దర్యాప్తు కోరండి, గవర్నర్కు భాజపా నేతల వినతి. కిషన్ రెడ్డి గారు రాహుల్ గాంధీకి బహిరంగంగానే సవాల్ విసిరారు. 6 గ్యారంటీలపైన మీరు చర్చకు సిద్ధమా? 6 గ్యారంటీల గురించి మీరు చర్చకు వస్తారా? ప్రజల్లోకి తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందుకు 6 గ్యారంటీల చర్చలు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి బహిరంగంగానే సవాల్ విసిరారు. మీరు అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే 6 గ్యారంటీల గురించి చెప్పారో ఆ 6 గ్యారంటీలు ఇప్పటి వరకు అమలు చేయలేకపోతున్నారు. ఆ 6 గ్యారంటీల గురించి చర్చ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు ఎలా మాట్లాడుతున్నారో ప్రజల ముందుకు వచ్చి ముందు ఆ 6 గ్యారంటీలు చేసిన తర్వాత మీరు ప్రజల ముందుకు వచ్చి మాట్లాడితే బాగుండేది. ఒకవేళ మీరు అమలు చేశారు అని చెప్పేసి మీరు ఏమైనా చెప్పుకుంటే ప్రజల ముందుకు వచ్చి బహిరంగంగా చర్చకు సిద్ధమా అని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాహుల్ గాంధీకి సవాల్ విసరడం జరిగింది. అంతేకాకుండా బీసీల గురించి మాట్లాడే నైతికత కాంగ్రెస్ పార్టీకి లేదు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఫోన్ ట్యాంపరింగ్ విషయం సిబిఐ దర్యాప్తు చేయించండి. ఫోన్ ట్యాంపరింగ్ ఏదైతే జరుగుతుందో కొంతకాలంగా దాని గురించి సిబిఐకి అప్పగించండి, సిబిఐ దర్యాప్తు చేస్తుందని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ కాపాడుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఆదుకుంటుంది అని చెప్పేసి కిషన్ రెడ్డి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే, ఈ రెండు పార్టీలు ఒకటే, ఒకదానికొకటి ఆదుకుంటున్నాయి అని చెప్పేసి కిషన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. నెలల్లోనే సాగు సంక్షోభం, సీఎం పీఎం కలిసి తెలంగాణ గొంతును సమ్మతి చేస్తున్నారు. సిరిసిల్ల రైతు దీక్షలో కేటీఆర్. భారత ప్రభుత్వం దిగిపోయిన 4 నెలల్లో రాష్ట్రంలో వ్యవసాయం సంక్షోభానికి వెళ్లడం బాధాకరమని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. భారత అధినేత కేసీఆర్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన రైతు దీక్ష భాగంగా ఆయన సిరిసిల్ల జిల్లా కేంద్రంలో శనివారం ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. కేసీఆర్ అనారోగ్యం సహకరించకపోయినా 7 పదుల వయసులో ఎండల సైతం లెక్క చేయకుండా పంట నష్టపోయిన రైతులకు అండగా నిలవాలని 5 జిల్లాల్లో పర్యటించారు. 4 సాగునీరు అందక కరెంటు లేక 1,00,000 ఎకరాల్లో పంటలు నష్టపోయి రైతులకు పరిహారం దక్కేలా పార్టీ అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయిన 4 నెలల్లోనే పంటలు ఎండిపోతున్నాయి, కరెంటు లేక కరెంటు కష్టాలు మొదలయ్యాయి అని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మీ దిగిపోయిన ఈ 4 నెలల్లో ఎంతో సంక్షోభం ఎదురైంది, రైతులకి కష్టాలు మొదలయ్యాయని కూడా వ్యాఖ్యానించారు కేటీఆర్ గారు. 10 వయసులో కూడా కేసీఆర్ ఎండలు సైతం లెక్క చేయకుండా రైతుల కోసం అన్ని జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. అంతేకాకుండా రైతుల యొక్క కష్టాలు తెలుసుకొని, రైతులు పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని అది వాళ్ళకి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి సహకారం అందేలా చూస్తామని చెప్పేసి భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఫోన్ ట్యాంపరింగ్పై కేసీఆర్ ఏం చెప్తారు? నిజాలు బయట పెడతానంటూ ఇటీవల కామెంట్, 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడిస్తానని స్పష్టీకరణ. పోలీసు రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్, ప్రమేయం ఉన్న వారిలో ఉత్కంఠ. మనం కొంతకాలంగా చూస్తున్నాము కేసీఆర్ ఫోన్ టాపరింగ్ గురించి మొట్టమొదటిగా నోరు విప్పడం జరిగింది. అదేవిధంగా తను అసలు నేరస్తులు ఎవరు, దీనికి పాల్పడిన వారు ఎవరు, వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడేలా నేను చూస్తాను, దీన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చే బహిరంగంగానే మాట్లాడతాను అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అతను నోరు విప్పితే ఎవరి పేర్లు బయటకు వస్తాయి, అసలు ఎవరి గురించి మాట్లాడతారు అని చెప్పేసి ఒక రకంగా ఉత్కంఠ ఎదురైంది నాయకుల్లో కూడా, అలాగే పోలీస్ అధికారులలో కూడా ఒక రకమైన భయం మొదలవుతుందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. కేసీఆర్ కనుక నోరు విప్పితే ఎవరి పేర్లు బయటకు వస్తాయి, ఏ నాయకుడి పేరు బయటకు వస్తుంది, ఏ ఉన్నతాధికారి పేరు బయటకు వస్తుంది అని చెప్పేసి ఒక ఇంత భయాందోళన గడుపుతున్నారు నాయకులు, అధికారులు కూడా. అంతేకాకుండా ఒకప్పుడు వార్తలు ప్రచురించడం జరిగింది, ఈ ఫోన్ టాపరింగ్ వెనుక ఒక సుప్రీం ఉన్నాడు, ఆ సుప్రీం కనుసంధంలోనే ఇది మొత్తం జరిగిందని చెప్పేసి ప్రచురించడం జరిగింది వార్త. ఆ సుప్రీం ఎవరు, అసలు ఆ సుప్రీం కనుసంధంలో ఎవరెవరు ఉన్నారు, అసలు దీని వెనుక ఎంత బడా నేతలు, ఎంత బడా అధికారులు ఉన్నారు అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది గత కొంతకాలంగా రాష్ట్రంలో. మరి ఇప్పుడు కేసీఆర్ చేసిన వ్యాఖ్యలు కూడా దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టుగానే తోడయ్యాయి. తను ప్రెస్ మీట్ పెట్టి ఫోన్ ట్యాపరింగ్ గురించి పూర్తి వివరాలు నేను చెప్తాను, అసలు దీని వెనక ఉన్న సూత్రధారి ఎవరు, అసలు దీనికి జైలుకి వెళ్లాల్సింది ఎవరు అని చెప్పేసి కూడా నేను క్లియర్గా ప్రజలకు చెప్తాను అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. నిజాలు బయట పెడతానంటూ ఇటీవల కామెంట్, 2 రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడిస్తానని స్పష్టీకరణ. పోలీసు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్, ప్రమేయం ఉన్న వారిలో ఉత్కంఠ. 2 రోజుల క్రితం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించిన బీఆర్ఎస్ నేత కేసీఆర్ ఫోన్ ట్యాంపరింగ్ విషయంపై స్పందించారు. 2 రోజుల మీడియా సమావేశం నిర్వహించి నిజాలు బయట పెడతానని, ఎవరి అరెస్ట్ చేయాలో చెబుతానని వెల్లడించారు. ఆయన కామెంట్స్ పోలీసుల రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఫోన్ ట్యాంపరింగ్ అంతా బీఆర్ఎస్ సుప్రీం ఆదేశాల మేరకే జరిగిందని రాధాకృష్ణరావు తన వాంగ్మూలంలో ఇప్పటికే స్పష్టం చేశారు. మనం ఇందాకే అనుకున్నాము, రాధాకృష్ణరావు పోలీసు అదుపులో ఉన్నారు, అతను నిజాలు ఒప్పుకోవడం జరిగింది. బీఆర్ఎస్ సుప్రీం ఎవరైతే ఉన్నారో ఆయన కనుసంధంలోనే జరిగింది, ఆయన చెప్తేనే మేము ఇదంతా చేశాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ స్పష్టంగా ఆ బీఆర్ఎస్ సుప్రీం ఎవరు, దీని వెనుకున్న మెయిన్ సూత్రధారి ఎవరు అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పలేదు. జస్ట్ బీఆర్ఎస్ సుప్రీం అని మాత్రమే వ్యాఖ్యానించడం జరిగింది. మరి ఆ బీఆర్ఎస్ సుప్రీం ఎవరు అని చెప్పేసి గత కొంతకాలంగా హాట్ టాపిక్గా మారింది. దానికి ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ కూడా చెప్పడం జరిగింది. ఫోన్ టాపరింగ్ ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నేను బయటకు తీసుకొస్తాను, ప్రజల ముందు నేను ఖచ్చితంగా నిజాలన్నీ చెప్తాను అని చెప్పేసి బహిరంగంగానే చెప్పడం జరిగింది. చివరకు నింద మొత్తం పోలీసుల మీదకే నెట్టేస్తారా అనే అనుమానాలు ఆ వర్గాలలో వ్యక్తమవుతున్నాయి.
అటు తిరిగి ఇటు తిరిగి ఈ కేసు మొత్తం కూడా పోలీసుల మీదకే వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఒక అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. నాయకులు తప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా అప్పుడు ఎవరైతే అధికారంలో ఉన్న నాయకులు తప్పించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వ్యవహారం మొత్తం కూడా పోలీసుల మీద నెట్టబోతారా? ఒకవేళ నెట్టేస్తే పరిస్థితి ఏంటి? ఒక పోలీస్ వ్యవస్థ మీద నెడితే అక్కడ ఉన్న ఏ అధికారులు అప్పుడు సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉన్నది. మరి ఏ అధికారి ఇంకా ముందు ముందు ఎంత పెద్ద అధికారులు ముందుకు రాబోతున్నారో ఈ కేసులో వాళ్ళ పేర్లు బయటికి రాబోతున్నాయని చెప్పేసి ఉత్కంఠంగా అయితే ఎదురు చూస్తున్నారు. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారుస్తాం, బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా మారుస్తాం అని చెప్పేసి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ అని పేరు మార్చిన తర్వాత ఆ పార్టీకి కలిసి రాలేదు. బీఆర్ఎస్ అని ఎప్పుడైతే మార్పు స్టార్ట్ అయిందో అప్పటి నుంచే పార్టీ పతనం మొదలైంది, పార్టీ పైన వ్యతిరేకత మొదలైంది అని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్ రావు చెప్పడం జరిగింది. దాని గురించి ఇప్పటికే కసరత్తులు మొదలుపెట్టాము, ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్ గానే మారుస్తామని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్ రావు సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. తను ఇక పార్టీ మారేది లేదు, తను ఉన్నంత వరకు బీఆర్ఎస్తోనే ఉంటాను, బీఆర్ఎస్ పార్టీలో ఉంటాను, నేను ఏ పార్టీలోకి వెళ్ళను అని చెప్పేసి ఎర్రబెల్లి దయాకర్ రావు చెప్పడం జరుగుతుంది. మరి బీఆర్ఎస్ పార్టీగా మార్చినప్పుడు మీరందరూ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మీరు ఏం చేశారు? కేసీఆర్కి పార్టీ పేరు మార్చొద్దు, దయచేసి పార్టీ పేరు ఇలాగే ఉంచు, సెంటిమెంట్ దెబ్బతింటుందని ఆ రోజు మీరు ఎవరు చెప్పలేకపోయారా? ఆ రోజు మీరు కనుక కేసీఆర్ని మీరు ధైర్యం చేసి కేసీఆర్కి ఆ మాట చెప్పుంటే ఈరోజు మీ పార్టీకి గతి పట్టేది కాదు, మీ పార్టీలో ఉన్న నాయకులకు కూడా ఇటువంటి గతి పట్టేది కాదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదు దయాకర్ రావు గారు. మీరు ఫస్టే ఏదైతే ఆయన బీఆర్ఎస్గా పేరు మార్చారో ఆ రోజే కనుక మీరు మీ అధిష్టానాన్ని మీరు మందలిచ్చి ఉంటే, మీ అధిష్టానానికి మీరు ఎదురు చెప్పి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. మళ్ళీ బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్గా మళ్ళీ పేరు మారుస్తానంటున్నారు. అంటే సెంటిమెంట్ పరంగా టీఆర్ఎస్ బాగుంటుంది కాబట్టి మీరు ఆ పేరు మారుస్తానని చెప్పేసి మళ్ళీ అనుకుంటున్నారని అందరికీ అర్థమవుతుంది.